Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం ట్వెల్త్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న request friends, please first time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీళ్ళు లవ్ చేసుకున్నామన్నారు, కానీ లవ్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ ఇలా ఉండడం నేను చూడలేదు. వీళ్ళేమో అమ్మాయి రూమ్లోకి వెళ్ళమంటే అమ్మాయి తప్పదు అన్నట్లుగా వెళ్ళింది. వీడు అమ్మాయి రూమ్లోకి వెళ్ళగానే బయటకు వెళ్ళిపోతున్నాడు. సంథింగ్ is wrong, ఏదో జరిగింది, నేను తెలుసుకోవాలి అనుకుంది లక్ష్మి. బయటికి వచ్చాక రియలైజ్ అయ్యాడు సాత్విక్. ఓ షెట్, నేనేంటి అలా బిహేవ్ చేశాను, మామ్కి డౌట్ వస్తుంది అనుకుని ఎలాగో బయటికి వస్తాను అని చెప్పాను కాబట్టి కాసేపు స్పెండ్ చేసి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళాలి, కానీ ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇంట్లోనే మామ్తో స్పెండ్ చేయాలి అనుకుని కాసేపు బయట అలా తిరిగి టూ అవర్స్ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు సాత్విక్. ఇంటికి వెళ్ళేసరికి లంచ్ టైం అవడంతో ముగ్గురు కలిసి లంచ్ చేశాక ఇప్పటికైనా ఎక్కడికైనా వెళ్ళిరండి అంది లక్ష్మి. మామ్ ఈరోజు మొత్తం నీతో స్పెండ్ చేయాలని ఉంది అన్నాడు సాత్విక్. నాతో ఎప్పుడైనా స్పెండ్ చేయొచ్చు, మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ కదా, అలా బయటకు వెళ్ళిరండి అంది లక్ష్మి. ఇప్పుడు దీంతో కలిసి నేను బయటికి వెళ్ళాలా? నో వే, అస్సలు వెళ్ళను అనుకున్నాడు సాత్విక్. ఈ డర్టీ ఫెలో లేడు కదా అని ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటే ఏం సాధించడానికి ఇంత ఫాస్ట్గా వచ్చాడు? ఇప్పుడు వీడితో కలిసి నేను బయటకు వెళ్ళాలా? నో వే, అస్సలు వెళ్ళను అనుకుంది కీర్తి. ఏంటి ఇద్దరు అలా ఆలోచిస్తూ ఉండిపోయారు? నాకు డౌట్గా ఉంది, అసలు మీరు లవ్ చేసే మ్యారేజ్ చేసుకున్నారా అంది లక్ష్మి. అయ్యో అదేం లేదు అత్తయ్య, మీరు ఇంట్లో ఒక్కరే ఉంటారు కదా, అంది మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం నచ్చడం లేదు అంతే అంది కీర్తి. ఒకదాన్ని ఇంట్లో ఉండడం ఇప్పుడు కాదు కదా, చాలా సంవత్సరాల నుండి అలవాటు అయిపోయిందిలే, కానీ మీరు వెళ్ళిరండి అంది లక్ష్మి. ఇప్పుడు ఇంకా వెళ్ళము అంటే ఏమో అనుమానాలు వచ్చేలా ఉన్నాయి, వెళ్ళక తప్పట్లేదు కదా అనుకుని సరే మామ్ వెళ్తాము అన్నాడు సాత్విక్. కీర్తికి చాలా కోపం వచ్చింది. ఏదో ఒకటి మేనేజ్ చేసి ఉండిపోవచ్చు కదా, వెళ్తాను అని చెప్పాలా, ఇప్పుడు ఇతనితో నేను బయటికి వెళ్ళాలా, ఓ గాడ్ ఎంత కష్టం వచ్చిందో నాకు అనుకుంది కీర్తి. ఫాస్ట్గా వెళ్ళి రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు సాత్విక్. హా వెళ్తున్నాను అంటూ రూమ్లోకి వెళ్ళింది కీర్తి. కీర్తి వెనకాల సాత్విక్ కూడా రూమ్లోకి వెళ్ళాడు. ఏదో ఒకటి చెప్పి ఆపొచ్చు కదా, ఇప్పుడు నేను నీతో బయటికి రావాలా అంది కీర్తి. నీతో కలిసి తిరగాలని కోరిక నాకు అస్సలు లేదు, కానీ మామ్కి డౌట్ వస్తుంది అని ఒకే ఒక కారణంతో ఒప్పుకున్నాను. ఎక్కువ చేయకుండా ఫాస్ట్గా వచ్చేయి, ఏదో అలా వెళ్ళాము అన్నట్లుగా వెళ్ళి మళ్ళీ వచ్చేద్దాం అన్నాడు సాత్విక్. కీర్తి రెడీ అయ్యి బయటకు రాగానే సాత్విక్ కీర్తిని అలాగే చూస్తూ ఉండిపోయాడు.
ఇదేంటి ఇతను ఇలా చూస్తున్నాడు అనుకుని వెళ్దామా అంది కీర్తి. అయినా కూడా ఉలుకు పలుకు లేకుండా అలాగే చూస్తూ ఉన్నాడు సాత్విక్. సాయినాథ, ఇతనికి ఏమైంది, ఎందుకు ఇలా చూస్తున్నాడు అని మెల్లగా తట్టింది కీర్తి. ఏమైంది అన్నాడు సాత్విక్. అది నేను అడగాలి, ఏమైంది అలా చూస్తున్నావు అంది కీర్తి. ఏమీ లేదు అని తడబడుతూ చెబుతూ మనసులో అబ్బా ఈ పింక్ కలర్ శారీలో ఎంత బాగుంది అనుకుని, ఓ నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని మళ్ళీ అనుకుని ఆ వెళ్దాం రా అన్నాడు సాత్విక్. సాత్విక్ వెనకాల కీర్తి వెళ్ళింది. ఇద్దరినీ అలా చూసి నేనేదో అనవసరంగా డౌట్ పడ్డాను కానీ వీళ్ళ మధ్య ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంది లక్ష్మి. బయటకి వెళ్ళాక డ్రైవర్ వస్తుంటే వద్దు మేం వెళ్తాంలే అన్నాడు సాత్విక్. డ్రైవర్ వస్తే వాళ్ళ గురించి ఎక్కడ తెలిసిపోతుందో అని ముందు జాగ్రత్తగా డ్రైవర్ని ఆపేశాడు. బయటకి అయితే వచ్చారు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియక అలాగే తిప్పుతూ ఉన్నాడు సాత్విక్. కీర్తి కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని ఉంది. కొంచెం ముందుకు వెళ్ళాక అక్కడ ఐస్ క్రీమ్ కనిపించడంతో ప్లీజ్ ప్లీజ్ కారాపు ఒకసారి అంది కీర్తి. ఎందుకు అన్నాడు సాత్విక్. నాకు ఐస్ క్రీమ్ కావాలి తెచ్చుకుంటాను ఆపు అంది కీర్తి. ఐస్ క్రీమ్ కావాలి అంటే పార్లర్కి వెళ్దాం, ఇలా బయట తినడం ఏంటి అన్నాడు సాత్విక్. నాకు ఇలా తినడమే ఇష్టం, నేను ఇలాగే తింటాను, మీరు కారు ఆపండి అంది కీర్తి. పో అంటూ కారు ఆపాడు సాత్విక్. కీర్తి వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకొని తింటూ మీరు తింటారా అని అడిగింది. నాకేం వద్దు అన్నాడు సాత్విక్. అయితే టూ నేనే తినేస్తాను అంటూ చాలా ఇష్టంగా ఐస్ క్రీమ్ తింటూ ఉంది. కీర్తిని చూస్తుంటే చిన్న పిల్లలా అనిపించింది సాత్విక్కి. అనుకోకుండానే పెదవులపై చిరునవ్వు వచ్చింది. వెళ్దామా ఇంకా ఏమైనా ఉందా అన్నాడు మళ్ళీ సీరియస్గా చూస్తూ. ఏం లేదు వెళ్దాం అంది. కొంచెం ముందుకు వెళ్ళాక షాప్ దగ్గర ఆపమని చెప్పి చాక్లెట్స్ బిస్కెట్స్ తీసుకుంది. ఎందుకు ఇవన్నీ తినేస్తావా అన్నాడు సాత్విక్. కీర్తి ఏం మాట్లాడలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఫ్రూట్స్ తీసుకుని నేను ఒక అడ్రస్ చెప్తాను అక్కడికి తీసుకువెళ్తారా అంది కీర్తి. ఏదో చేస్తుంది కానీ అదేంటో అర్థం అవ్వట్లేదు అనుకుని ఏం చేస్తుందో చూద్దాం అనుకుని తను చెప్పిన ప్లేస్కి తీసుకెళ్లేసరికి అనాథాశ్రమం ఉంది. అది చూసి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అన్నాడు సాత్విక్. మీరు రండి చెప్తాను అని తను తీసుకున్నవి మొత్తం తీసుకుని సాత్విక్తో పాటు లోపలికి వెళ్ళింది కీర్తి. కీర్తిని చూడగానే పిల్లలందరూ అక్క వచ్చింది అని దగ్గరికి వచ్చారు. వాళ్ళకి కావాల్సినవి తీసుకుంటూ ఉండగానే సాత్విక్ కనిపించడంతో హే అన్నయ్య కూడా వచ్చాడు అంటూ సాత్విక్ దగ్గరికి పరిగెత్తారు పిల్లలు అందరూ. ఈయన కూడా ఈ ఆశ్రమానికి వస్తూ ఉంటాడా, పిల్లలకి ఇతను ఎలా తెలుసు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది కీర్తి.
హోమ్ ఇన్ఛార్జ్ అక్కడికి వచ్చి, సార్ ఎవ్రీ మంత్ కొంచెం డొనేషన్ ఇస్తారు. ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ ఇచ్చి వెళ్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. సార్కి కుదిరినప్పుడల్లా వస్తారు. పిల్లలకి చాలా క్లోజ్ అని చెప్పింది కీర్తితో. హో, ఇతడిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందా అనుకుంది కీర్తి. పిల్లలతో కలిసి చిన్న పిల్లాడిలా ఆడుతున్న సాత్విక్ని చూస్తూ అలాగే ఉండిపోయింది కీర్తి కాసేపు. ఒక చిన్న పాప వచ్చి కీర్తి హ్యాండ్ పట్టుకుని నువ్వు రా అక్క ఆడుకుందాం అని కీర్తిని తీసుకువెళ్ళింది. ఒకరంటే ఒకరికి ఇష్టం లేకపోయినా పిల్లల కోసం ఇద్దరూ కలిసి ఆడారు చాలాసేపు. వాళ్ళతో స్పెండ్ చేసిన తర్వాత పిల్లలు వెళ్ళొస్తాము, మళ్ళీ ఎప్పుడైనా వస్తాము అని చెప్పగానే, అవును ఎప్పుడూ మీరిద్దరు విడివిడిగా వస్తారు కదా, ఇప్పుడేంటి ఇద్దరు కలిసి వచ్చారు అని అడిగారు పిల్లలు. మాకు పెళ్లి జరిగింది, మీ దగ్గరికి రావాలి అనిపించి ఇలా వచ్చాము అంది కీర్తి. పిల్లలు చాలా హ్యాపీగా, అవునా మీ ఇద్దరికి మ్యారేజ్ అయిందా, అయితే ఇక నుండి ఒక్కొక్కరు సపరేట్గా కాకుండా ఇద్దరూ వస్తారు, ఒకేసారి వస్తారా మా దగ్గరికి, మాతో చాలాసేపు ఆడుకుంటారా అన్నారు పిల్లలు. వస్తాము, చాలాసేపు ఆడుకుంటాము, చాలా గిఫ్ట్స్ కూడా ఇస్తాము, కానీ మీరు బాగా చదువుకోవాలి అంది కీర్తి. సరే అన్నారు పిల్లలు. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు సాత్విక్, కీర్తి. వెళ్తూ ఉంటే ఇద్దరం కలిసి ఫస్ట్ టైం బయటకు వచ్చాం కదా, అందుకే అత్తయ్య గారికి ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్తే హ్యాపీగా ఫీల్ అవుతారేమో, ఏదైనా తీసుకుందామా అంది కీర్తి. మనం తనకి ఏ గిఫ్ట్ ఇవ్వకపోయినా మనిద్దరం హ్యాపీగా ఉంటే తను కూడా హ్యాపీగా ఉంటుంది అంతే అన్నాడు సాత్విక్. కానీ నాకు ఏదైనా గిఫ్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది అంది కీర్తి. సరేలే ఏం తీసుకుంటావు మరి అన్నాడు సాత్విక్. ఏం తీసుకోవాలో తెలియడం లేదు, కానీ ఏదో ఒకటి తీసుకోవాలి అని మాత్రం అనిపిస్తుంది అంది కీర్తి. అయితే నువ్వు మామ్ కోసం వాచ్ తీసుకో, మామ్కి వాచెస్ అంటే చాలా ఇష్టం, తన దగ్గర చాలా టైప్ ఆఫ్ వాచెస్ ఉన్నాయి, ఇంకా న్యూ కలెక్షన్ కోసం చూస్తూ ఉంటుంది, కాబట్టి నువ్వు వాచ్ తీసుకో అన్నాడు సాత్విక్. హా అయితే తీసుకుందాం అంది కీర్తి. ఇద్దరూ వెళ్ళి లక్ష్మి కోసం వాచ్ సెలెక్ట్ చేసి తీసుకుని ఇంటికి వచ్చారు. ఫాస్ట్గా వచ్చేశారు అంది లక్ష్మి. మీ తృప్తి కోసం మీరు బయటికి వెళ్ళమన్నారు అని వెళ్ళాం, కానీ ఇంట్లో మీరు ఒక్కరే ఉన్నారు కదా అని ఫాస్ట్గా వచ్చేసాం అన్నారు సాత్విక్, కీర్తి ఇద్దరు. Thank you for watching. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.